నువ్వు ఇంటికి వెళ్ళిపో, బాయ్ బాయ్ జగనన్న అని బాయ్ చెప్పేసిండు. జగనన్ననేమో ఎండుపోటు పొడిచేసి నాకు ఎనికిలాగా, జగనన్నకు పొడిచిండ్రా ఏమన్నా? సో ఏం చేయలేదు కాబట్టి 5 ఏళ్ళుగా బాయ్ బాయ్ అని చెప్పేసిండ్రు.
పరిపాలన మీద
కూటమి ప్రభుత్వం ఏమన్నా జగనన్నకి వెన్నుపోటు పొడిచిందా? లేదు కదా. మా అన్న జగనన్న ఏసీ వేసుకొని ఇంట్లో వండుకున్నాడు మంచిగా. ఈ రోజు వచ్చి బయటకు వచ్చి నాకు వెన్నుపోటు పొడిచిండు, చల్లగా ఉంది అని చెప్తుంటే ఎవరన్నా ప్రజలు పిచ్చోళ్ళ? ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయి నువ్వు ఏసీ వేసుకొని పండుకున్నావు, ప్రజలు గుర్తుకొస్తలేరు. ఇప్పుడు వచ్చి నువ్వు ఏం చేయలే, ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేదు అని అంటున్నావు. ఖజానా ఖాళీ చేసింది నువ్వే. ఇప్పుడు రాష్ట్రము అప్పులన్నా చేయాలి, లేదంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కొట్లాడన్నా నిధులు తేవాలి. వాళ్ళు ఆ ప్రయత్నంలో ఉన్నారు. అప్పులు ఎవరు ఇస్తారు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి తేవాలని పవన్ కళ్యాణ్ అన్న, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వాళ్ళు అప్పు చేయాలా కేంద్ర ప్రభుత్వం నుంచి తేవాలని వాళ్ళకి అర్థం కాకుండా వాళ్ళు బిజీలో ఉంటే ఈయననేమో ఇప్పుడు వచ్చి ఇచ్చిన హామీలు ఏవి, వెన్నుపోటు పొడిచిండు. జగనన్నకి ఏం పొడవలే కదా వెన్నుపోటు అయితే.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లు సుపరిపాలన చేశాను, చాలా బాగా చేశానని చెప్తున్నారు. గత 5 ఏళ్ల పరిపాలన బాగుందా బాగోలేదా? ఒకవేళ బాగుంటే ఎందుకు ఓడిపోయారు?
ఒకటి చెప్తా అన్న, ఇప్పుడు జగనన్న మంచి చేస్తే 5 ఏళ్ళలో ఎందుకు ఓడిపోతాడు? ఓడిపోడు కదా. మంచి చేస్తే ఉండేవాడు కదా, ఇంకా 10 ఏళ్ళు ఉండేవాడు. మరి ఎందుకు వెళ్ళిపోయిండు? మంచి చేయలే కాబట్టి. సో జనాలు గీట అందు గురించి ఓట్లు వేయలేదు. నువ్వు ఇంటికి వెళ్ళిపో, బాయ్ బాయ్ జగనన్న అని బాయ్ చెప్పేసిండు. సో
మరి ఈ ఏడాదిలో కూటమి ప్రభుత్వం రోడ్లు వేసానని చెప్తుంది, పోలవరం కడుతున్నానని చెప్పింది, ఈ వైపు అమరావతి అని అంటుంది, పథకాల్లో 2 పథకాలు అమలు చేసి మిగతా 2 పథకాలు ఇస్తామని అంటుంది. మరి ఈ ఏడాదిలో ఏం జరగలేదని వీళ్ళు చెప్తున్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎవరు వాస్తవాలు మాట్లాడుతున్నారు?
శంకుస్థాపన చేసిర్రు మొన్ననే మనం చూసినాము. సో ప్రజల గిట అంతో ఇంతో మంచి చేస్తుండ్రు. ఖజానా ఖాళీ, రూపాయి లేదు. రాష్ట్రాన్ని నడపాలంటే డబ్బులు లేవు, అప్పు తేవాలి, లేదంటే కేంద్ర ప్రభుత్వం నుంచి తేవాలి. సో తెస్తే ఏదన్నా ప్రజలకు చేయడానికి వస్తుంది, రోడ్లు వేయడానికి వస్తుంది, ఏదో ఒకటి చేయడానికి వస్తుంది. జగనన్ననేమో ఎండుపోటు పొడిచేసి నాకు ఎనికిలాగా, జగనన్నకు పొడిచిందా ఏమన్నా? లేదు కదా. సో అది కరెక్ట్ కాదు, చూసి మాట్లాడాలి. ఒక ముఖ్యమంత్రి గీట వెన్నుపోటు పొడిచిందంటే పద్ధతి కాదు. జనాలే అక్కడ వాళ్ళు మాకు చంద్రబాబు నాయుడు అయితేనే న్యాయం చేస్తాడు, ప్రజలకి అండగా ఉంటాడని ఆయనను గెలిపించుకున్నారు, పవన్ కళ్యాణ్ అన్నని, చంద్రబాబు నాయుడు గారిని. సో వాళ్ళు మంచి చేస్తారు, రాష్ట్రాన్ని డెవలప్ చేస్తారు, అదే పేద ప్రజలను ఆదుకుంటారు కాబట్టి వాళ్ళని తెచ్చుకున్నారు. 5 ఏళ్ళలో నువ్వు ఎంతో డెవలప్ చేస్తే, ఎంతో ప్రజల్లో ఉంటే 5 ఏళ్ళలో ఎందుకు ఓడగొడతారు నిన్ను? నిన్నే గుర్తిస్తుండే కదా, నిన్నే ఇంకో 10 సంవత్సరాలు నిన్నే ముఖ్యమంత్రిగా చూస్తుండే. సో ఏం చేయలేదు కాబట్టి 5 ఏళ్ళుగా బాయ్ బాయ్ అని చెప్పేసిండ్రు.
జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి తమ కార్యకర్తలకి నాయకుల ద్వారా కార్యక్రమం చేపట్టారు. కానీ ఆయన మాత్రం బెంగళూరు ప్యాలెస్ కి వెళ్ళిపోయారు అనే ఒక ఆరోపణ అయితే ఇప్పుడు గట్టిగా వినపడుతుంది.
నేను అదే చెప్తున్నా, మా అన్న ఏసీ వేసుకొని పక్క రాష్ట్రాల్లో పడుకున్నా, సొంత రాష్ట్రంలో గిట కాదు. సొంత రాష్ట్రంలో ఉంటే మళ్ళీ నన్ను లేపుకొచ్చి ఆ ధర్నా చౌక్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అంటే నాకు అంత ఓపిక లేదు. అందు గురించే పక్క రాష్ట్రానికి వెళ్ళి ఏసీ వేసుకొని శుభ్రంగా పండుకున్నా. ఇప్పుడు ఏదో కొత్తగా మళ్ళీ ఏదన్నా 2 పాయింట్ అంట, 2 పాయింట్ పోయి మళ్ళీ 3 పాయింట్ వస్తుంది, 3 పాయింట్ పోయి 4 పాయింట్ వస్తుంది. ఏది వచ్చినా గిట్ట ప్రతిపక్షమే.
మరి కూటమి ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో అభివృద్ధి చేస్తాను, హామీలు ఇస్తానంది. ఒకవేళ అభివృద్ధి చేయకపోతే పరిస్థితి ఏంటి? అభివృద్ధి చేస్తే ఎటువంటి పరిస్థితులు ఉంటాయి?
అభివృద్ధి చేస్తే ఇప్పుడు హైదరాబాద్ ఎట్లయితే అయ్యిందో సో అంతకంటే ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అమరావతి అనేది ఒక ల్యాండ్ మార్క్. అమరావతి అనేది దానికి శంకుస్థాపన చేసిందే. అక్కడ ఎయిర్పోర్ట్స్, అలాగే ఇక్కడ హైదరాబాద్ లో ఏదైతే మెట్రో ఉందో అటువంటి కంపెనీస్ అవన్నీ తేయడానికి వాళ్ళు ప్లాన్ వేసిండ్రు. అందు గురించి అమరావతి ఒక ల్యాండ్ మార్క్ గా పెద్దగా సో చేయబోతుండ్రు. సో
ఫైనల్ గా వెన్నుపోటు దినోత్సవం గురించి మీరేం చెప్తారు? కూటమి ప్రభుత్వ పరిపాలన గురించి ఒక మాటలో.
అరే అన్న, మరే మరే పదే పదే వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నారు. జగనన్నకి ఏం వెన్నుపోటు పొడచలేదు. సో ఆయన ఊహించుకుంటుండు అన్ని, అంటే నాకే పొడిచిండ్రే వెన్నుపోటు అన్నట్లు ఆయన ఊహించుకొని చెప్తుండు అంతే. సో అది ప్రజలకు అండగా ఉండే వ్యక్తులు అంటే పవన్ కళ్యాణ్ అన్న, చంద్రబాబు నాయుడు గారు, సో వాళ్ళ పార్టీ.